షాద్ నగర్ మున్సిపాలిటి పరిధిలో 39 కోట్ల 72 లక్షల టీయూఎఫ్ఐడిసి స్కీమ్ కింద షాద్ నగర్ అభివృద్ధి గురించి కాంపౌండ్ వాల్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, గ్రేవ్ యార్డ్స్కు కాంపౌండ్ వాల్ కానీ, ఇవి అన్ని కార్యక్రమాలు ఈ టీయూఎఫ్ఐడి స్కీమ్ కింద తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఒకటో వార్డులో 9 వర్కులు 1,84,70,000
లేదు చెప్పండి. మరి
సీసీ రోడ్స్ మరియు యూజిడి. రెండో వార్డులో
ఇప్పుడు నీ పని అయిపోతే ఇంక వేరే ఎక్కడైనా పోవాలా?
5 వర్కులు 1,25,50,000 రూపాయలు అండ్ సీసీ రోడ్స్ మరియు యూజిడి. మూడో వార్డులో 3,71,30,000 రూపాయలు. ఇందులో 5 వర్కులు యూజిడి మరియు సీసీ రోడ్. నాలుగో వార్డులో 77,50,000 సీసీ రోడ్. ఐదో వార్డులో 90 లక్షలు సీసీ రోడ్ మరియు డ్రైన్. ఆరో వార్డులో 3,12,40,000 17 వర్కులు. ఏడో వార్డులో 4,84,25,000. ఇందులో సీసీ రోడ్ మరియు యూజీడీ. ఎనిమిదో వార్డులో 75,95,000. తొమ్మిదో వార్డులో ఒకటే వర్క్. తొమ్మిదో వార్డులో 3,56,30,000.
ఇందులో యూజీడీ మరియు పార్కు, సిసి రోడ్డు. దాని తర్వాత 10వ వార్డులో 4,17,40,000 రూపాయలు. ఇలా CC road, BT road, culvert, Ganje Shaheeda compound wall. గతంలో మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు విశ్వప్ప గారికి ఒక విన్నపం చేస్తే 14 ఫైనాన్స్లో 32 కోట్ల రూపాయలు అప్పుడున్నటువంటి కౌన్సిల్ శాంక్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత నరేందర్ గారు మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత ఆ నిధులు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నామంటే గతంలో విశ్వప్ప చైర్మన్ ఉన్నప్పుడు మేమందరం పోయి అడిగితే అప్పుడు కొంతమంది టీఆర్ఎస్లో ఉన్న నాయకులు అంజయ్య సాబ్ దగ్గరికి, ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి పోయినట్టు అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే 50 లక్షల రూపాయలు శాంక్షన్ కావాలని చెప్పడం జరిగింది. అంటే మేము చైర్మన్ సాబ్కి అడిగితే ఈయన చైర్మన్కి అడిగిండు, మేము ఎమ్మెల్యేకి అడిగి 50 లక్షలు తెస్తామని చెప్పడం జరిగింది. కానీ అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఇయ్యలేదు. ఇప్పుడు ఈ విశ్వప్ప చేసింది మనం చేస్తే వాళ్ళకు పేరు వస్తుంది, మనం డివైస్ అవుతామనే ఉద్దేశంతో అప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్ ఎమ్మెల్యే అంజయ్య గారు కానీ నరేందర్ సాబ్ కానీ ఇమీడియట్గా మొదటి మీటింగ్లన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. దాని తర్వాత 14వ వార్డులో 90 లక్షల రూపాయల నుంచి ఫరూనగర్ హై స్కూల్ నుంచి మన గవర్నమెంట్ హాస్పిటల్ వరకు సీసీ రోడ్. దాని తర్వాత 16వ వార్డుల సీసీ రోడ్ 78,70,000 రూపాయలు. దాని తర్వాత 17వ వార్డుల 95,72,000 అండ్ల వర్కులు 10 వర్కులు అంట. అంటే ఆ వార్డుల 10 జాగాల ఆ సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. దాని తర్వాత 18వ వార్డులో సీసీ రోడ్లు 1,03,00,000 రూపాయలు. దాని తర్వాత 19వ వార్డు, 20వ వార్డు, 21వ వార్డు పటేల్ రోడ్లో సీసీ రోడ్డు 1,05,00,000 రూపాయలు.
దాని తర్వాత 21వ వార్డులో సీసీ రోడ్ల గురించి 46,50,000 రూపాయలు. 23వ వార్డులో సీసీ రోడ్లు 1,13,50,000. వర్కులు 4 వర్కులు, 4 5 6 7 8 9 10 వర్కులు. దాని తర్వాత 24వ వార్డుల సీసీ రోడ్లు 94 లక్షల రూపాయలు. దాని తర్వాత 25వ వార్డులో సీసీ రోడ్లు 2, 1,50,50,000 రూపాయలు. 26వ వార్డు పార్కు 25 లక్షల రూపాయలు. 27వ వార్డుల
26 పార్క 20 లక్షల.
25 లక్షలు. 27వ వార్డుల సీసీ రోడ్లు, స్ట్రామ్ వాటర్ డ్రైన్, 2 పార్కులు 3,32,70,000 రూపాయలు. 28వ వార్డులో సీసీ రోడ్ 68,50,000. పట్టణం మొత్తంలో హైమాస్ లైన్లు ఎక్కడైతే అవసరం ఉంటాయో అక్కడ హైమాస్ లైన్లు వేసుకోవడానికి 90 లక్షల రూపాయలు. మొత్తం కలిపి 39,72,00,000 రూపాయలు TUFID scheme కింద షాద్ నగర్ పట్టణ అభివృద్ధి గురించి ఎమ్మెల్యే గారు ఎన్నికైన తర్వాత పట్టణ అభివృద్ధి గురించి వివిధ కాలనీ వాళ్ళు కోరిక మేరకు ఈ నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. అందుకోసమే షాద్ నగర్ ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి శంకరన్న గారికి ఈ షాద్ నగర్ పట్టణ ప్రజల తరఫు నుంచి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు, అలాగే సీఎం గారికి కూడా కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 5వ తారీఖు నుంచి మొత్తం ఫౌండేషన్స్ కార్యక్రమాలు స్టార్ట్ అయింది. టెండర్ అయిపోయింది. విద్యుత్ లైన్లు వేసుకోవడానికి ఎమ్మెల్యే గారు వైరు, పోల్స్, దానికి సంబంధించిన మెటీరియల్స్ అంతా ఈ నియోజకవర్గానికి కరెంట్కి ఇబ్బందులు కలగకుండా చేయాలని చెప్పి అవి కూడా శాంక్షన్ అయ్యి మెటీరియల్ కూడా వచ్చింది. అవి కూడా పనులు నడుస్తూ ఉన్నాయి. అలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మున్సిపల్ సిబ్బంది పోయి అక్కడ ఏది కూడా కట్టొద్దు, మున్సిపల్ ల్యాండ్ల అందరికీ సంబంధించిన కార్యక్రమాలే ఉండాలి కాబట్టి ఇలాంటి గుళ్ళు గోపురాలు కట్టొద్దనే ఉద్దేశంతో ఆ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అది ప్రభుత్వం కూడా, ప్రభుత్వ అధికారులు కూడా ఈ 10% ల్యాండ్ని కాపాడి ప్రజలకు అందుబాటులో వచ్చే కార్యక్రమాలు కూడా అధికారులు చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తారు. 10% ల్యాండ్ మున్సిపాలిటీకి ఇచ్చినవి ఉన్నాయి కదా, దానికి కూడా 6 కోట్ల రూపాయల ప్రతిపాదనలు పంపించడం జరిగింది. ప్రతి పార్కు విషయంలో అంటే ఎక్కడెక్కడైతే పార్కు జాగా ఇచ్చిపెట్టినరో దానికి కూడా 6 కోట్ల రూపాయల నుంచి ప్రతిపాదనలు కూడా పంపించడం జరిగింది. అది కూడా వస్తాయి. ఇంకోటి ఇప్పుడు కూడా దాదాపు 50 కోట్ల వరకు మళ్ళా ప్రతిపాదనలు కూడా పంపించడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఒకటే చెప్తున్నారు, షాద్ నగర్ మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా చేయాలి, ప్రతి ఒక్క వార్డులో ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా మనం చేయాలి, ప్రజలను వాళ్ళు ఏది అడిగినా మీరు రాసుకోండి, నాకు చెప్పుండి, నిధులు తెచ్చే బాధ్యత నాది, డెవలప్మెంట్ మనం ఈ పట్టణానికి చేసుకోవాలనే కృత నిశ్చయంతో ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారికి అన్ని విధాలా మేము కూడా సహకరిస్తాం, ఆయనకు తోడ్పాటు ఉంటాం. ఆయన ఆశయాలను కూడా నెరవేర్చడానికి మేము కూడా మా శాయశక్తుల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా కృషి.